అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల 25వ తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజు మరియు భారతీయ సంస్కృతిలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున దానధర్మాలు, స్నానం మరియు పదార్థాల దానం వంటి ధార్మిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజు పితృ తర్పణం వంటి ఆచారాలకు కూడా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ అమావాస్య రోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. ఇది బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య, శక్తివంతమైన అమావాస్య, ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్లీ మళ్లీ రాదు. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి, తన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకున్న లేదా ఈ 2 వస్తువులలో ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకున్న మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చుని తిన్న తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. అమ్మవారి కరుణాకటాక్షాలు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిది. అందులోనూ ఇది బుధవారం రోజు వస్తున్న అమావాస్య కనుక చాలా శక్తివంతమైన అమావాస్య అని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఈ 2 వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంకా ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అందరూ ఆషాఢ అమావాస్య రోజు ఈ 2 వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. సకల సగభాలు కలుగుతాయి. మరి ఏ వస్తువులను ఆషాఢ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు గురుభక్తి అంటే ఎలా ఉంటుందో తెలిపే దీపకుడి కథనం. దీపకుడు అనే ఒక బ్రహ్మచారి ఉండేవాడు. అతడు ఒకసారి శాస్త్రాలలో చెప్పబడిన భర్తపుత్రునికి తల్లిదండ్రులు, శిష్యులు, గురువు దైవ సమానులు. వీరిని మించిన దైవం లేదు. వీరి సేవను మించిన తీర్థాలు, వ్రతాలు, ఉపవాసాలు లేవు. తరించుటకు ఇదే అతి సులభ మార్గము అని చదివినాడు. వెంటనే గురువును అన్వేషించుటకు బయలుదేరినాడు. పవిత్ర గోదావరి నది తీరమున వేదధర్మ మహర్షి ఆశ్రమమున్నదని, ఆయన సకల వేద వేదాంగా తెలిసినవాడని, ఉత్తమ గురువు అని ఎందరో చెప్పగా విని ఆయనను ఆశ్రయించే సాష్టాంగ నమస్కారం చేసినాడు. శిష్యుడుగా స్వీకరించినాడు. గురుసేవ ప్రభావం వలన తన చిత్తశుద్ధి, ఏకాగ్రతల వలన అచిరకాలంలోనే దీపకుడు సకల శాస్త్రాలు నేర్పినాడు, ప్రకాశించినాడు. పూర్వజన్మలలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, కాని 2 భయంకరమైన పాపాల ఫలము ఇంకా అనుభవించాలి. చేసిన కర్మచెడుని పదార్థం కదా. నేను అది పురాతనము, సనాతనము, పవిత్రము, సాక్షాత్తు విశ్వనాథుని ధామమైన కాశీక్షేత్రంలో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయదలసినాను. పుణ్యక్షేత్రంలో ఏ కార్యానికైనా ఫలితం రెండింతలు కాబట్టి నేను ఆ పాపాలను ప్రాయశ్చితార్థము ఆవాహన చేయగానే భయంకరమైన కుష్ఠిరోగం వస్తుంది. శరీరమంతా చీము నెత్తురు కారుతూ ఉంటుంది. వికార రూపము, అంధత్వము వస్తాయి. నాలో సహనము, సాత్వము, అది సద్గుణాలు నశిస్తాయి. కైనాత్ముడైన ఇతరుల సేవకే దీనముగా ఎదురు చూస్తూ ఉంటాను. అట్టి దుస్థితిలో నువ్వు నాకు సేవ చేయగలవా అని అడిగినాడు. గురుసేవయే పరమభాగ్యమని త్రికరణ శుద్ధిగా భావించి దీపకుడు, గురు తమ నేను మీ పాపాలను ఆవహింప చేసుకుని పాప ఫలితాలను అనుభవిస్తాను, నాకు అవకాశాన్ని ప్రసాదించండి అని అన్నాడు. దీపకులు వంశాన్నంతా దీపింపచేయగలవాడవు నీవు, అలా అనక ఏమంటావు? కాని ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యతలు కదా. పుణ్యమైన పాపమైన ఫలితమును అనుభవించక తప్పదు కదా. నా పాపాలను కలుసుకుంటే కాని ఈశ్వర సాహిత్యాన్ని పొందలేను వేదదేరుడు చెప్పినాడు. గురు ఆజ్ఞ ప్రకారమే చేశాడు దీపకుడు. ఇద్దరు మణికర్ణిక ఘాటుకు ఉత్తరంగా ఉన్న కమలేశ్వరం మందిరం వద్దకు చేరి అక్కడ బస్సు ఏర్పాటు చేసుకున్నారు. కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణాదేవికి, భవానికి పూజలు చేసి పాపాల ఆవాహన చేశాడు. గురువుగారు చెప్పినట్టే జరిగింది. ఆయనకు భయంకరమైన కుష్ఠురోగం వచ్చింది. శరీరమంతా చీము నెత్తురు కారుతుంది. వికార రూపము, అంధత్వము వచ్చాయి. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడతాడు దీపకుడు. గురువుగారు ఈ పూట దీపకుడు తెచ్చిన భిక్షను తానే తినేసి, ఇంత కొంచెం తెచ్చావు ఎందుకు అని నిష్ఠురాలాడేవాడు. ఆ గురువు అతడు ఎంత ఉపయోగించుకున్నా గద్దించుకున్న ధర్మనిష్టతో నిరంతర గురుసేవ చేస్తున్నాడు. దీపకుడు అసమాన గురుభక్తిని మెచ్చి ప్రత్యక్షమై వచ్చా, అనన్య గురుసేవ దీక్ష మెచ్చినాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. గుణనీతి అయిన దీపకుడు, స్వామి నాకు ఈ లోకంలో గురుసేవ తప్ప ఏదీ తెలియదు, నా గురువుగారి అదృష్టమేమిటో కనుక్కొని చెప్తాను అని అన్నాడు. దీపకుడు గురువుగారి విషయం చెప్పి, గురుదేవా మీకు స్వస్థత కోరుతాను అని అన్నాడు. అప్పుడు ధీరుడు, నాయనా ఎవరు చేసిన పాపాలకు వాళ్లు అనుభవిస్తేనే పోతాయని చెప్పాడు. మరునాడు విశ్వనాథుని ఆలయానికి వెళ్లి ఈ వరం కోరుకోలేదు దీపకుడు. భగవంతుడు చూసి మురిసిపోయాడు. జగజ్జనని ఆయన పార్వతీదేవితో అతని విషయం చెప్పి సంబరపడిపోయాడు. తర్వాత నిర్మాణ మండపంలో ఉన్న శ్రీమన్నారాయణ దీపకుని సంగతి చెప్పి పొగడినాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు కూడా గురుభక్తిని మెచ్చి అతని ముందు ప్రత్యక్షమై పరమశివుని మెప్పించండి, గురుభక్తి అసమానము, నీ మనోవిష్టం కోరుకో అని అన్నాడు. స్వామి ఈ సాష్టాంగ వందనము చేసి ఆనంద అస్సలతో స్వామినే నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడిగినాడు. శ్రీ మహావిష్ణువు కథలోని నీతి ఏమిటి అంటే, గురువుని సేవిస్తే సకల దేవతలను సేవించిన ఫలితం వస్తుంది. దీపకుడు తన గురుసేవ నేర్పి త్రిమూర్తుల సమస్త దేవతలు అనుగ్రహాన్ని పొందినాడు. కర్మపాసం తెగినది. పాపకర్మలకు ప్రాయశ్చిత్తం ఎంత ఘోరంగా ఉన్నదో మనము ఈ కథలో చూసినాము. కావున పాపకర్మలు చేరాదు. ఇక విషయంలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లేకుంటే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే అమావాస్య రోజు ఒక 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుంచి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని దానికి పసురాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయని ఇంటికి ఎక్కువ తూర్పు దిశలో, పశ్చిమ దిశలో కట్టుకుంటారు. కాని బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్కు పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియో చివర్లో తెలుసుకుందాం. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే ఈ చరిత్ర అమావాస్య అనేది దిష్టి ఉమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. ఈరోజు గుమ్మడిగా ఆయన తెచ్చుకుని గుమ్మానికి కట్టడం వలన మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయిలు అన్ని కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏడో తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక ఆషాఢ అమావాస్య రోజు తప్పక బూడిద గుమ్మడికాయని తెచ్చుకుని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఆషాఢ అమావాస్య రోజు కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈరోజు లవంగాలను కాని తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే ఈరోజు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు మంచిది. నార్మల్గా ఒక 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఈ చరిత్ర అమావాస్య రోజు చాలా శక్తివంతమైన రోజు కనుక ఈ రోజు ఇంట్లో దీపారాధన తప్పకుండా చేయాలి. అలాంటి పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది, తన సమస్యలు పోతాయి. ఆషాఢ అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తన లాభం కలుగుతుంది, మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత అమావాస్య రోజు గుమ్మడికాయను కాని లేదా లవంగాల ప్యాకెట్నిగాని వీటిలో ఏదో ఒకదానిగానే లేదా రెండింటినీ ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ 2 వస్తువులను కాని లేదా రెండింటిలో ఏదో ఒక వస్తువును కాని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటిపైన కట్టడం వల్ల కాలభైరవుడు రక్షగనగా ఉన్నట్లు గుర్తు. అంటే ఇంటి ముందుకు వచ్చేటటువంటి అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టిదోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదృష్టి ఎక్కువగా ఉండడం. నరదృష్టి తగిలితే నా పరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కాని వ్యాపార స్థలంలో కాని దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు గుమ్మడికాయను తీసుకోవాలి. చక్కగా పసుపును మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా 11 లేదా కనీసం ఏదైనా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిన తర్వాత అగరబత్తులను చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అడ్డుకుని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగంలో వేలాడదీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో దీపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పరిస్థితి ఎనర్జీని కలిగిస్తుంది. తీసుకుని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకుని మంచి ఫలితాలను పొందండి. నరదిష్టి కూడా తొలగిపోతుంది ఈ 2 వస్తువులు తెచ్చుకుని. ఈ శక్తివంతమైన అమావాస్య ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ విధంగా చేసి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండేలా చేసుకోండి. ఆషాఢ అమావాస్య ఆధ్యాత్మిక ఆచారాలు మరియు వైద్యం కోసం చాలా పవిత్రమైన మరియు ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రజలు విష్ణు పూజ చేయడం ద్వారా విష్ణువును పూజిస్తారు. ఇది జీవితం నుండి నొప్పి, బాధ మరియు ప్రతికూలతను తొలగించడంలో సహాయపడుతుంది. పురాణాల ప్రకారం ఈ రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేయడం వల్ల మీ పాపాలు మరియు చెడు పనులు నశిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.